అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. అందరికీ కూడా ఆ కృష్ణ భగవానుడి అనుగ్రహం ఉండాలని మనసారా కోరుకుంటూ
పోతున్నటువంటి మహాశివరాత్రిలోపు పరమ పవిత్రమైనటువంటి ఈ కథలను విని పరమేశ్వరుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందుదాం. పరమేశ్వరుడు దయార్థ హృదయుడు, అలాగే భక్తుల పాలిట కల్పవృక్షం. ఒక్కసారి రోజు మొత్తం మీద ఓం నమఃశివాయ అని అనుకున్నా చాలు, మనకున్నటువంటి పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఏకాదశి అంటే శ్రీ మహావిష్ణువుకు ఏ విధంగా ప్రీతికరమైనదో అదేవిధంగా మాఘ చతుర్దశి అంటే శివ చతుర్దశి, దీనినే శివరాత్రి అని అంటారు. పరమేశ్వరుడికి అత్యంత ప్రీతివంతమైనటువంటి రోజు ఇది. maghamasam నందు వచ్చేటటువంటి అమావాస్యకు ముందు రోజు, దానినే మహాశివరాత్రి అని పిలుస్తారు. ఇది మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి నాడు వస్తుంది. ప్రతి మాసంలో వచ్చేటటువంటి మాస శివరాత్రి కంటే మాఘమాస కృష్ణపక్షంలో వచ్చే మహాశివరాత్రి పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనది. ఆ రోజు నదిలో కానీ, తటాకమందు కానీ, నూతి వద్ద కానీ స్నానం చేసి పరమేశ్వరుణ్ణి పూజించాలి. పూర్వం శబరి నదీ తీరమందున ఒక అరణ్యంలో కులీనుడు అనే ఒక బోయవాడు తన భార్యా బిడ్డలతో నివసిస్తూ ఉండేవాడు. తనకు వేట తప్ప మరొక ఆలోచన అనేది లేదు. కడుమూర్ఖుడు. వేటకు వెళ్ళడం, జంతువులను చంపడం, వాటిని కాల్చి తిని తాను తన భార్యా బిడ్డలకు తినిపించడం, ఇవి తప్ప మరేమీ కూడా తెలియదనమాట అతనికి. అయితే జంతువులను వేటాడటంలో ఎంతో నేర్పు కలిగినవాడు. క్రూర మృగాలు సైతం ఆ బోయవాడిని చూసి భయపడి పారిపోయేవి. అందువలన అతను వనమంతా కూడా నిర్భయంగా తిరుగుతూ ఉండేవాడు. అయితే ఒకనాడు ప్రతిరోజులాగా వేటకు వెళ్లేందుకై బయలుదేరి వెళ్తాడు. ఆనాడు జంతువులేమీ కూడా అతని కంటపడలేదు. సాయంకాలం అవుతుంది. ఒట్టి చేతులతో ఇంటికి వెళ్లేందుకు అతని మనసు అస్సలు అంగీకరించకపోవడం వలన పొద్దుగూకిపోవచ్చులే అని చెప్పి అక్కడే ఉన్నటువంటి మారేడు చెట్టు పైకెక్కి ఒక్క జంతువైనా రాకుండా ఉంటుందా అనుకుంటూ ఎదురు చూస్తూ ఉంటాడు. అలా తెల్లవారుతున్న సమయంలో చలి ఎక్కువగా ఉండేటటువంటి ఆ సమయంలో మంచు బాగా కురుస్తూ ఉంటుంది. ఇక కొమ్మలను దగ్గరకు లాక్కొని వాటితో తన శరీరాన్ని కప్పుకుంటాడు. ఆ కొమ్మలకున్నటువంటి కొన్ని ఎండుటాకులు రాలి చెట్టు కిందే ఉన్నటువంటి శివలింగం మీద పడతాయి. ఆ రోజు మహాశివరాత్రి. అందులోనూ ఆ బోయవాడు రాత్రంతా తిండి తినక జాగరణలో ఉంటాడు. అయితే అతనికి ఏమీ తెలియకపోయినప్పటికీ మారేడు పత్రములు శివలింగంపై పడ్డాయి కాబట్టి ఇంకేముంది, శివరాత్రి మహిమ ఆ బోయవాడికి సంప్రాప్తిస్తుంది. మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రాత్రి అంతా కూడా జాగరణ, పైగా శివలింగంపై బిల్వపత్రాలు పట్టడం వలన, పైగా తిండి లేక ఉపవాసం ఉండినవాడు అవడం వలన ఇవన్నీ కూడా ఆ బోయవాడికి మేలు చేసినవిగా మారతాయి. ఇక జరామరణాలకు హెచ్చు తగ్గులు కానీ శిశువృద్ధులు కానీ లేవు కదా. పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపపుణ్యాలను బట్టి మానవుడు తన జీవితాన్ని గడపవలసిందే. మరికొన్ని సంవత్సరాలకు ఆ బోయవాడికి వృద్ధాప్యం కలిగి మరణం ఆసనమయ్యేటటువంటి వేళ ప్రాణాలు విడిచిపెడతాడు. వెంటనే యమభటులు వచ్చి అతని ప్రాణాలు తీసుకుపోతూ ఉండగా కైలాసం నుండి శివదూతలు వచ్చి యమదూతల చేతిలో ఉన్నటువంటి ఆ బోయవాడి జీవాత్మను తీసుకుని పరమేశ్వరుడి దగ్గరకు వెళ్తూ ఉంటారు. అయితే యమభటులు చేసేది లేక యముడితో జరిగినటువంటి విషయం అంతా చెబుతారు.
వారి మాటలు విన్నటువంటి యమధర్మరాజు కొంత తడువు ఆలోచించి పరమేశ్వరుడి వద్దకు వెళ్తాడు. శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామి, నంది, తుంబుర నారద గణాలతో ఆ కొలువు తీరు ఉన్నటువంటి కైలాసంలోకి యమధర్మరాజు అడుగు పెడతాడు. ఆ సమయంలో యముడు వచ్చి పరమేశ్వరుడికి నమస్కరిస్తాడు. ఉమాపతి యముణ్ణి దీవించి ఉచితాసనమిచ్చి కుశల ప్రశ్నలు అడిగి వచ్చినటువంటి కారణం ఏమిటి అంటూ ప్రశ్నిస్తాడు. అప్పుడు యమధర్మరాజు, మహేష, చాలా దినాలకు మీ దర్శన భాగ్యం కలిగినందుకు చాలా ఆనందిస్తున్నాను స్వామి. నా రాకకు కారణం ఏమిటంటే, ఇంతకు ముందు మీ దూతలు తీసుకువచ్చినటువంటి ఆ బోయవాడు మహాపాపి, క్రూరుడు, దయా దాక్షిణ్యాలు లేకుండా అనేక జీవహింసలు చేశాడు స్వామి. ఒక దినమున అంటే mahashivratri నాడు తాను యాదృచ్ఛికంగా జంతువులు దొరకపోవడం వలన తిండి తినలేదు. ఆ రాత్రి చలిబాధకు తట్టుకోలేక బిల్వపత్రాలను కప్పుకున్నాడు. జంతువులను వేటాడేందుకై రాత్రి అంతా కూడా మెలకువగా ఉన్నాడు. కానీ చిత్తశుద్ధితో తాను శివలింగాన్ని పూజించలేదు కదా, కాబట్టి అతన్ని కైలాసానికి తీసుకుని వచ్చుట భావ్యమా? అంత మాత్రమునే అతనికి కైవల్యం దొరుకునా స్వామి అంటూ యమధర్మరాజు విన్నవించుకుంటాడు. అప్పుడు పరమేశ్వరుడు యమధర్మరాజును, యమ, ప్రీతికరమైనటువంటి mahashivratri పర్వదినమున బిల్వపత్రములు నాపైన వేసి తిండి లేక జాగరణతో ఉన్నటువంటి ఆ బోయవాడు కూడా పాప విముక్తుడు కాగలడు. అదెలా అంటే, ఆ బోయవాడికి కూడా ఆ వ్రతఫలం దక్కవలసిందే కదా. ఆ బోయవాడు పాపాత్ముడే అయినప్పటికీ ఆనాటి రాత్రి శివరాత్రి. ఆ యొక్క శివరాత్రి వ్రతమహిమ వలన నా ఈ సాయుధ్యం అతనికి ప్రాప్తించింది అంటూ పరమేశ్వరుడు యముడికి వివరిస్తాడు. ఇక యమధర్మరాజు చేసేది లేక చంద్రశేఖరుడి వద్ద నుండి వీడ్కోలు తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కాబట్టి తెలిసి చేసినా, తెలియక చేసినా, స్వామివారి పూజ చేసినా, స్వామివారి నామస్మరణ చేసినా కానీ విన్నా కానీ ఎన్నో జన్మల పుణ్యఫలం లభిస్తుంది. మరి పరమేశ్వరుడు భక్త సులభుడు కదా. రోజులో ఎవరైనా ఒక్కసారైనా ఆయన నామాన్ని మనసులో తలుచుకున్నా చాలట, జీవితం అంతా కూడా శుభప్రదంగా గడుస్తుంది. ఎటువంటి ఆపదలు దరిచేరకుండా ఆ స్వామి అపమృత్యు భయం లేకుండా చేస్తాడు. సర్వ శుభాలను కలిగించేలా చేస్తాడు. మరిప్పుడు మరొక కథ గురించి తెలుసుకుందాం. పూర్వం గంగా తీరంలో గంగరాజు అని ఒక చిన్న వ్యాపారస్తుడు ఉండేవాడు. అతను ఎన్నో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ అతి కొద్ది కాలంలోనే ఎంతో ధనాన్ని సంపాదిస్తాడు. అంత ధనం సంపాదించాడే కానీ ఎప్పుడూ దాన ధర్మాలు చేసేవాడు కాదు. పరమ పిసినారిగా పేరు పొందుతాడు. కల్తీ వ్యాపారాలు చేసి ప్రజలందరినీ కూడా విపరీతంగా బాధ పెడుతూ వారి నుండి దోచుకుంటూ ఉండేవాడు. ఆ విధంగా బ్రతికినటువంటి గంగరాజు కొన్ని సంవత్సరాల తర్వాత మరణించి తరువాత మరుజన్మలో ఆ పాపాల ఫలితంగా గుడ్డివాడిగా జన్మిస్తాడు. ఒక నిరుపేద కుటుంబంలో పుట్టుకతోనే కంటిచూపు లేకుండా జన్మించినటువంటి గంగరాజు చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోతాడు. ఏ ఆధారం లేక జోలె పట్టుకుని ఆ వీధి ఈ వీధి తిరుగుతూ అడుక్కుంటూ బ్రతికేవాడు. ఒక్కొక్క ఊర్లో కొన్ని నెలలు నివసించి ఆ తరువాత మరో ఊరికి చేరుకునేవాడు. అలా కొన్ని రోజుల తర్వాత గంగరాజు లింగాలపల్లె అనే ఊరికి చేరుకుంటాడు. ఆ ఊరిలో ఉన్నటువంటి పరమేశ్వరుడి ఆలయం ఎంతో మహామహిమాన్వితమైనదిగా ప్రసిద్ధి చెందుతుంది. అంతేకాదు, ఆ ఊరిలో దాదాపు ప్రతి చెట్టు కింద ఒక శివలింగం ఉంటుంది. పురాతన కాలంలో ఆ దేవతలే ఈ శివలింగాలను ప్రతిష్ఠించారని ఊరు ప్రజలందరూ కూడా చెప్పుకుంటూ ఉండేవారు. ఆ ఊరికి చేరినటువంటి గంగరాజు ఒక పెద్ద చెట్టు కింద నివసిస్తూ ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఊర్లోకి వెళ్ళి భిక్షాటన చేసి వచ్చేవాడు. దొరికిన దానిని తింటూ కాలం గడిపేవాడు. అలా ఒకనాడు ఉదయం భిక్షాటనకు వెళ్ళినటువంటి గంగరాజుకు ఎవ్వరూ ఏ పదార్థాలు అతని పాత్రలో వేయలేదు. సరే, సాయంత్రం ఏదైనా దొరుకుతుందేమో అని అనుకుంటాడు. సాయంత్రం కూడా తిరిగి అన్ని వీధులు తిరుగుతాడు. కానీ ఎవ్వరూ ఏ పదార్థం భిక్షగా వేయలేదు. ప్రతిరోజు ఏదో ఒకటి తనకు లభించేదే. మరి ఆ రోజు ఎవరూ కూడా తనకు ఎందుకు భిక్ష వేయలేదా అనేది అతనికి అర్థం కాదు. ఉదయం నుండి ఏ ఆహారం లేకపోవడం వలన ఒంట్లో ఓపిక లేక తిరిగి తిరిగి మరలా తన చెట్టు వద్దకు బయలుదేరుతాడు. ఒక్కసారిగా పెద్ద వర్షం మొదలవుతుంది. గంగరాజు తడిసి ముద్దవుతాడు. చివరకు ఒక చెట్టు కిందకు చేరుకుంటాడు. తన పాత్ర నిండా వర్షపు నీరు చేరడంతో నీటిని ఒక పక్కగా విసురుతాడు. అంతే, ఇంకేముంది, అప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. గంగరాజుకు ఒక్కసారిగా కంటి చూపు వస్తుంది. అంతేకాదు, తన పక్కనే బంగారు నాణేల మూట కూడా కనిపిస్తుంది. ఎదురుగా చూస్తే పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఉంటాడు. గంగరాజు ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఏమిటి ఇన్ని అద్భుతాలు అని అనుకుంటూ ఉండగానే పరమేశ్వరుడు ఇలా అంటాడు, నాయనా, ఈరోజు నాకు ఎంతో ప్రీతికరమైనటువంటి శివరాత్రి. అందులోనూ ఈ ఊరి ప్రజలందరూ కూడా ఉపవాసం ఉండడం వలన నీకు ఏ పదార్థమూ లభించలేదు. నీవు కూడా ఉపవాసం చేసిన వాడివయ్యావు. అంతేకాదు, కళ్ళు కనిపించకుండా నీకు తెలియకుండా నీవు విసిరినటువంటి నీ పాత్రలో ఉన్నటువంటి వర్షపు నీరు పక్కనే ఉన్నటువంటి నా శివలింగంపై పడ్డాయి. ఆ విధంగా నీవు నాకు అభిషేకం కూడా చేసిన వాడివయ్యావు. ఇంత పవిత్ర దినాన ఉపవాసం ఉండి నాకు అభిషేకం చేసి ఎంతో పుణ్యాన్ని నీవు సంపాదించుకున్నావు. అందువలన నీకు చూపును ప్రసాదిస్తున్నాను. ఈ బంగారు నాణేలను తీసుకుని ఏదైనా కానీ చక్కగా వ్యాపారం చేసుకుని సుఖంగా జీవించు అని చెప్పి పరమేశ్వరుడు అంతర్ధానమవుతాడు. జరిగిన దానికి గంగరాజు ఎంతో సంతోషించి ఆ ధనంతో వ్యాపారం మొదలుపెట్టి ఎంతో ధనాన్ని సంపాదిస్తాడు. అలా గొప్ప శివభక్తుడిగా పేరు పొంది ఎన్నో దాన ధర్మాలను చేస్తాడు. జీవించి ఉన్నంతకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందుతాడు. ఈ విధంగా పరమేశ్వరుడు అల్ప సంతోషే. ఒక్క బిల్వదళంతో పూజిస్తే చాలు, ఎంతో తృప్తి చెందుతారు స్వామి. సర్వ సంపదలను అనుగ్రహిస్తారు, చక్కని ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. అంతటి అమృతమూర్తి అయినటువంటి ఆ పరమేశ్వరుడికి మనం కూడా వేవేళ్ళ నమస్కరిద్దాం.
ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వం అవంతిపురంలో నంది అనే ఒక వైశ్యుడు ఉండేవాడు. అతను చాలా గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు కూడా ఆ నగరానికి సమీపంలో ఉన్నటువంటి ఒక పెద్ద వనానికి వెళ్ళి అక్కడే ఉన్నటువంటి శివలింగాన్ని అర్చిస్తూ ఉండేవాడు. శాస్త్ర విధానంగా శివుడికి నిత్యము కూడా పంచామృతాలతో అభిషేకం చేసి షోడశోపచారాలతో స్వామిని దివ్యంగా పూజిస్తూ ఉండేవాడు. అలా పూజలో భాగంగా వివిధ రకాల పుష్పాలను, ఫలాలను, ముత్యాలను, ఇంద్రనీలాలను, గోమేధిక వైడూర్యాలను, మాణిక్యాలను లింగానికి సమర్పిస్తూ ఉండేవాడు. ఆ విధంగా అడవిలో ఉన్నటువంటి ఆ శివలింగం నంది చేత రకరకాలుగా ఎన్నో చక్కగా సంవత్సరాల నుండి పూజింపబడుతూ ఉంటుంది. అలా ఒకనాడు అడవి మృగాలను వేటాడేటటువంటి ఒక కిరాతకుడు ఒకడు వేటాడుతూ అక్కడకు వస్తాడు. అతనికి ప్రాచీన శివలింగం ఉన్నటువంటి ఆ ఆలయం కనిపిస్తుంది. అక్కడికి వచ్చేసరికి కిరాతుడికి ఎంతో దాహం వేస్తుంది. అటూ ఇటూ చూస్తాడు. దగ్గరలో ఒక సరోవరం కనిపిస్తుంది. ఒడ్డున తన సామాన్లన్నీ కూడా పడేసి సరస్సులోకి దిగి కడుపు నిండా నీళ్లు తాగుతాడు. కొంత నీటిని పుక్కిట ఉంచుకుని బయటకు వస్తాడు. ఎదురుగా శివలింగం వివిధ రకాల రత్నాలతో పుష్పాలతో కనిపిస్తుంది. కిరాతుడు సరాసరి ఆ శివలింగం దగ్గరకు వచ్చి అక్కడ ఉన్నటువంటి రత్నాలన్నీ కూడా పక్కకు తోసేసి తన పుక్కిట పట్టి తెచ్చినటువంటి నీటితో లింగానికి స్నానం చేయిస్తాడు. పక్కనే బిల్వవృక్షం ఉంటుంది. దాని ఆకులను తెచ్చి స్వామి మీద వేస్తాడు. అలాగే వేటాడి తెచ్చినటువంటి మాంసం ముక్కలను సంచి నుండి తీసి నైవేద్యంగా పెడతాడు. ఈ విధంగా తనకు తోచిన విధంగా శివపూజ చేసినటువంటి ఆ కిరాతుడు, స్వామి శంకర, నిన్ను చూస్తూ ఉంటే నాకెంతో సంతోషంగా ఉంది. ప్రతిరోజు కూడా నీకు ఇలాగే పూజలు చేస్తాను స్వామి, నన్ను కరుణించు అంటూ వేడుకుంటాడు. అలా ప్రతిరోజు కూడా ఆ కిరాతుడు అక్కడికొచ్చి అదే విధంగా పూజలు చేయడం ప్రారంభిస్తాడు. ఈ విషయాన్ని అక్కడికొచ్చినటువంటి నంది చూస్తాడు. ఎంతో బాధపడుతూ, అయ్యో, నేనేదో పాపం చేసుంటాను, నా పూజలో ఏదో లోపం ఉంటుంది, నేను చేసే పూజ స్వామికి నచ్చలేదేమో, ఇదంతా నా దురదృష్టమే కదా అని చింతిస్తూ ఇంటికి తిరిగి వస్తాడు. అలా నంది దీనంగా దిగులుగా ఉండడం చూసి ఆయన పురోహితుడు, అయ్యా, తమరు ఎందుకిలా చింతాక్రాంతులై ఉన్నారో తెలుసుకోవచ్చా అని అడుగుతాడు. బ్రాహ్మణోత్తమా, నేను ఈరోజు శివపూజ కోసం వనానికి వెళ్ళాను. అక్కడ శివుడి ముందు మాంసాన్ని చూశాను. ఇంతకుముందు నేను చేసినటువంటి పూజంతా కూడా ఎవరో కానీ చిందరవందర చేసేశారయ్యా. నాకు అలా చూడగానే చాలా బాధ వేసింది. నా పూజను చెడగొట్టి మాంసాన్ని నైవేద్యం పెట్టిన వాడెవడో నాకు తెలియదు, నాకు అక్కడ కనిపించలేదు. ఇప్పుడు నేనేం చేయాలో అర్థం కావడం లేదని చెప్పి అడుగుతాడు. అప్పుడు పురోహితుడు నందితో, అయ్యా, తమరేమీ బాధపడకండి, రేపొద్దున నేను కూడా మీతో పాటే వస్తాను, ఇద్దరం కలిసి అక్కడికి వెళ్దాం. రోజు వచ్చి మన పూజను చెడగొట్టేవాడెవడో మనకు తెలుస్తుంది కదా, కాబట్టి మీరేం బాధపడవద్దని చెప్పి ధైర్యం చెబుతాడు. అలాగే ఆ మర్నాడు ఇద్దరూ కలిసి వనంలో ఉన్నటువంటి శివలింగం దగ్గరకు వెళ్తారు. పురోహితుడు రుద్రాధ్యాయాన్ని పఠిస్తూ ఉండగా నంది చక్కగా లింగానికి ఏకాదశ రుద్రాభిషేకం చేస్తాడు. తరువాత యథావిధిగా రత్నాలు పుష్పాలు సమర్పించి షోడశోపచార పూజ కూడా వైభవంగా నిర్వహిస్తాడు. అలా రెండు జాముల కాలం గడుస్తుంది. అప్పుడు మహాకాలుడిగా నల్లగా ఎత్తుగా ఉన్నటువంటి కిరాతుడు చేతిలో ధనస్సును బాణాన్ని పట్టుకొని అక్కడికొస్తాడు.
ఎంతో భయంకరంగా ఉన్న ఆ కిరాతుడిని చూసి నంది భయపడిపోతాడు. అతనితో పాటుగా పక్కనే ఉన్న పురోహితుడు, అతని బృందం కూడా వణికిపోతారు. రోజూ చేసిన విధంగా ఆ కిరాతుడు వారెవ్వరినీ పట్టించుకోకుండా అప్పటి వరకు వారు చేసినటువంటి పూజా ద్రవ్యాలన్నీ పక్కకు తీసేసి పుక్కిట జలంతో అభిషేకం, మాంస నైవేద్యం స్వామికి సమర్పిస్తాడు. బిల్వం ఆకులు తెంపి లింగం మీద వేస్తాడు. ఒక్కసారిగా సాష్టాంగ నమస్కారం చేసుకుని తిరిగి తన దారిన తాను వెళ్ళిపోతాడు. ఆ దృశ్యమంతా చూసినటువంటి నందికి, అతని పురోహిత బృందానికి ఎంతో ఆశ్చర్యం వేస్తుంది. నంది తిరిగి ఇంటికి వచ్చి పండితులందరినీ కూడా పిలిచి ఆ విషయాన్ని వారికి చెబుతాడు. విప్రులారా, ఇప్పుడు నేనేం చేయాలో నాకు అర్థం కావడం లేదు, మీరే చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆ పండితులు నందితో ఇలా చెబుతారు. అయ్యా, నీవు ఎంతో పవిత్రంగా చేసే పూజ ప్రతిరోజు కూడా పాడు చేయబడుతుంది కదా. ఇక ఆ లింగం అక్కడ ఉండడం మంచిది కాదు. మీరు వెంటనే దాన్ని తీసుకుని వచ్చి మీ గృహంలోనే ప్రతిష్ఠించుకోండి, అది మీకు అంతటా శ్రేయస్కరం అంటూ సెలవిస్తారు. అలా నంది వారి మాట ప్రకారంగా వనంలో ఉన్నటువంటి శివలింగాన్ని తెచ్చి తన ఇంట్లోనే స్థాపించి యథావిధిగా నవరత్నాలతో పూజిస్తాడు. అక్కడికి కిరాతుడు మర్నాడు వచ్చి చూసేసరికి లింగం కనిపించలేదు. ఒక్కసారిగా అతనికి దుఃఖం ముంచుకొస్తుంది. ప్రభూ శివ శంకర, నన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళావు? నిన్ను చూడకపోతే నా మనసు ఎంతో బాధపడుతుంది. ప్రభూ, నాకు కనిపించవు. నీవు రాకపోతే నా ప్రాణాన్ని ఇప్పుడే విడిచిపెడతాను. పరమేశ్వర కరుణించు స్వామి అంటూ తీవ్రంగా విలపిస్తాడు. అయితే పరమేశ్వరుడు కనిపించలేదు. వెంటనే అన్నమాట నిలబెట్టుకోవాలని భావించి ఆ కిరాతుడు తన గోళ్లతో గుండెను చీల్చుకొని రోషంగా అరుస్తూ, ప్రభూ ఇదిగో నా గుండెను చీల్చాను, ఇప్పటికైనా వస్తావా రా స్వామి అంటూ పిలుస్తాడు. తరువాత లోపల ప్రేగులను మాంసాన్ని బయటకు తీసి లింగం తీసేసినటువంటి గోతిలో వేస్తాడు. అలా శరీరాన్ని కదిలించుకుంటూ వెళ్ళి చెరువులో ఉన్నటువంటి నీటిని తెచ్చి ఆ గోతిలో పోస్తాడు. పక్కనే ఉన్న బిల్వపత్రాలను శక్తి లేకపోయినా ఎలాగోలాగా తెచ్చి అక్కడ సమర్పిస్తాడు. ఇక పూర్తిగా ఓపిక నశించి రక్తం దారలుగా కారిపోతూ ఉండగా అలాగే నేల మీద కుప్పకూలిపోతాడు. అంతలో దివ్యకాంతులు వెదజల్లుతూ ప్రమదగణాలతో సహా పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. కర్పూర కాంతితో ప్రకాశిస్తూ జటాజూటాన్ని, త్రిశూలాన్ని, చంద్రరేఖను ధరించినటువంటి పరమేశ్వరుడు కిరాతుడు చేయి పట్టుకుని పైకి లేపి అతని గాయాలన్నీ పోగొడతాడు. ఎంతో ప్రేమగా ఇలా అంటాడు, కిరాత, నీవెంతో గొప్ప భక్తుడివి. నాకు సంతృప్తి కలిగే విధంగా పూజలు చేస్తావు. నా కోసం ప్రాణాలు సమర్పించడానికి సిద్ధపడ్డావు. నీ భక్తి అనన్య సామాన్యం. నీకేం వరం కావాలో కోరుకోనాయనా, తప్పక ప్రసాదిస్తాను అంటాడు. రుద్రుడి మాటలు వినగానే కిరాతుడికి ఎంతో ఆనందం వేస్తుంది. వెంటనే ఆయన పాదాల మీద పడి, ప్రభూ, నేను నీ దాసుణ్ణి. నాకు జన్మ జన్మల్లో నీ మీద అచంచలమైనటువంటి భక్తి ఉండే విధంగా అనుగ్రహించు స్వామి. నీవే నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం, బంధువు, మిత్రుడు కూడాను. ఇక నాకు వేరే ఏ కోరిక లేదు స్వామి. నిన్ను దర్శిస్తూ ఉంటే చాలు అంటూ వినయంగా పలుకుతాడు. నిష్కల్మషమైనటువంటి ఆ కిరాతుని భక్తికి పరమేశ్వరుడు చలించిపోయి అతన్ని తన ది తన యొక్క శివమందిరానికి ద్వారపాలకుడిగా నియమిస్తాడు. అదే సమయంలో దేవదుందుమలు మ్రోగుతాయి. ఆ ధ్వని వనం పక్కనే ఉన్నటువంటి నంది ఇంటి వరకు వినిపిస్తాయి.
వనంలోకి దివ్యమైనటువంటి ధ్వనులు వినిపించేసరికి నంది ఎంతో ఆతురతగా అక్కడకు పరుగు పరుగున వస్తాడు. అక్కడ ఎదురుగా తన్మయుడై నిలుచున్నటువంటి కిరాతుడు కనిపిస్తాడు. ఏదో అద్భుతం జరిగిందని చెప్పి నంది కనిపిస్తుంది. వెంటనే ఆ కిరాతకుడు చేతులు పట్టుకొని, అయ్యా, నీవు కూడా నాలాగే గొప్ప శివభక్తుడివి. నిన్ను అనుగ్రహించడానికి సాక్షాత్తు ఆ శివుడే ఇక్కడికి వచ్చాడేమో అని అనిపిస్తుంది నాకు. దయచేసి నన్ను కూడా ఆ పరమేశ్వరుడి దగ్గరకు తీసుకెళ్ళండి అయ్యా, ఆ స్వామి దర్శనాన్ని నాకు కల్పించండి అయ్యా అంటూ ప్రార్థిస్తాడు. అలా నంది ప్రార్థన విని గుణవంతుడైనటువంటి ఆ కిరాతుడు అతని చెయ్యి పట్టుకొని పరమేశ్వరుడు దగ్గరకు వచ్చి అతన్ని చూపించి, శివయ్యా, ఇతనెవరో తెలుసా? ఇతను నంది అనే వైశ్యుడు. నిత్యము కూడా నిన్ను రత్నాలతో పూజిస్తూ ఉంటాడు. ఇతను నా మిత్రుడు అంటూ పరిచయం చేస్తాడు. కిరాతుడి మాటలు విన్నటువంటి పరమేశ్వరుడు, కిరాత, ఈ నంది ఎవరు? ఈ నంది ఎవరో నాకు తెలియదు. కల్లా కపటం లేని నువ్వే నా నిజమైనటువంటి భక్తుడివి, నా మిత్రుడివి. ఎలాంటి స్వాభిమానం దురహంకారం లేనివాడే నాకు నిజమైనటువంటి భక్తుడు. అంతేకాని స్వార్థంతో కూడిన వాడు నాకు ఎప్పుడూ కూడా భక్తుడు కాడు అని చెబుతాడు. అప్పుడు కిరాతుడు, ప్రభు, నేను నీకు స్నేహితుడన్నావు కదా, మరి ఇతను నాకు మిత్రుడు. మిత్రుడు మిత్రుడు నీకు మిత్రుడేగా ప్రభు, దయచేసి నాతో పాటు ఇతన్ని కూడా ఉద్ధరించు స్వామి అంటూ ప్రార్థిస్తాడు. అలా కిరాతుడి మాటను కాదనలేక పరమేశ్వరుడు వారిద్దరినీ కూడా తన పరిచారకులుగా స్వీకరిస్తాడు. అదే సమయంలో దివ్య విమానం అక్కడికి వస్తుంది. ఇద్దరూ కలిసి దాన్ని ఎక్కి సరాసరి కైలాసానికి వెళ్ళిపోతారు. అక్కడ కైలాసంలో వీరికి ఘనమైనటువంటి స్వాగతం దొరుకుతుంది. వారిద్దరికీ కైలాసం చేరగానే పరమేశ్వరుడి సారూప్యం లభిస్తుంది. ఇద్దరూ శివుడిలాగా మారిపోతారు. అప్పుడు పార్వతీదేవి నవ్వుతూ, నాదా, వీరిద్దరూ పరమభక్తితో నిన్ను మెప్పించారు నిజమే. వీరి జీవితం ఎంతో ధన్యమైంది. వీళ్ళిద్దరినీ ఏ కార్యం ఏ ఒక్క కార్యంలో నియమిస్తే బాగుంటుందంటారు అని అడుగుతుంది. అంతలో వారిద్దరూ పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి, ప్రభు, మేమిద్దరం కూడా నీ ద్వారానికి కాపలాగా ఉంటాం. దయచేసి మాకు ఆ సేవా భాగ్యాన్ని ప్రసాదించండి అని వేడుకుంటారు. వారి భావాన్ని తెలుసుకున్నటువంటి పరమేశ్వరుడు, అలాగే మీరిద్దరూ అక్కడే ఉండి మమ్మల్ని సేవించండి అని చెప్పి పంపిస్తాడు. ఆ రకంగా కిరాతుడు మహాకాలుడిగాను నంది నందిగాను కైలాసాన్ని చేరి శివద్వారానికి రక్షకులుగా ఉంటూ నిత్యము కూడా ఆయన్ను సేవిస్తూ ఉన్నారు. పాపాలు చేసేవారు, అధర్మాన్ని ఆచరించేవారు, గుడ్డివారు, మూగవారు, కుంటివారు, కులం గుణం లేనివారు, చెడ్డ మనసు కలిగిన వారు, చండాలురు, ఎలాంటి వారైనా సరే శివభక్తిని కలిగి ఉంటే చాలు, దేవాది దేవుడైనటువంటి ఆయన సాన్నిధ్యాన్ని తప్పక పొందుతారు. కేవలం ఇసుకతో చేసినటువంటి శివలింగాన్నైనా భక్తిగా పూజిస్తే చాలు, స్వామి తప్పకుండా ప్రసన్నుడవుతాడు. తప్పకుండా రుద్రలోకాన్ని చేరుకునే విధంగా ఆయన అనుగ్రహిస్తాడు. ఇప్పుడు రుద్రాక్ష మహిమ గురించి తెలియజేసేటటువంటి ఒక కథ గురించి తెలుసుకుందాం. పూర్వం కాశ్మీర దేశంలో భద్రసేనుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకు తారకుడు అనే ఒక కొడుకు ఉండేవాడు. ఇక ఆ రాజుగారి కొలువులో మంత్రి. ఆ మంత్రి సుధర్ముడికి సద్గుణుడనేటటువంటి కొడుకు ఉండేవాడు. వారిద్దరూ కూడా ఎంతో చక్కగా ప్రేమతో మసులుకుంటూ ఎన్నో ఆభరణాలను లెక్క చేయకుండా కేవలం రుద్రాక్షలను మాత్రమే ధరించి శివారాధన చేసుకుంటూ శివారాధన చేసి కానీ భోజనం చేసేవారు కాదు. అయితే ఒకనాడు పరాశర మహర్షి రాగా భద్రసేన మహారాజు ఆయన్ను పూజించి ఆ బిడ్డలిద్దరి విచిత్ర వైఖరికి కారణం ఏమిటి, దాని గురించి చెప్పమంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు ఆ పరాశర మహర్షి, రాజా, వెనుక నంది అనే ఒక గ్రామంలో మహా సౌందర్యవతి శ్రీమంతురాలు అయినటువంటి మహానంద అనే ఒక వేశ్య ఉండేది. ఆమె చాలా గుణవంతురాలు. స్వేచ్ఛాచారిణిగా జీవించక పెద్దల వలన సకల ధర్మాలు తెలుసుకొని దాన ధర్మాలు చేస్తూ జీవిస్తూ ఉండేది. అయితే ఆమె నిత్యము కూడా చక్కగా అలంకరించుకుని తన ఇంట్లో ఉన్నటువంటి మండపంలో నృత్యం చేస్తూ ఉండేది. ఆ మండపంలో ఒక కోడిని ఒక కోతిని పెంచుకుంటూ ఉండేది. వాటిని ఆమె వినోదం కోసం రుద్రాక్షలతో అలంకరిస్తూ ఉండేది. అయితే ఒకనాడు మహాధనికుడు శివవ్రత దీక్షితుడు అయినటువంటి ఒక వైశ్యుడు ఆమె ఇంటికి వస్తాడు. అతని ఒంటి మీద విభూది, చేతులకు రత్న కంకణాలు, అతని చేతిలో సూర్యుడిలా వెలిగిపోతున్నటువంటి రత్నలింగము ఉంటాయి. దానిని చూసినటువంటి ఆ వేశ్య వాటిని మీద ఆశపడి తన సఖిచేత కబురు పంపుతుంది. అతను ఆ మండపంలో కూర్చుని మహా సౌందర్యవతి అయినటువంటి ఆ వేశ్య తనను సంతోషపెట్టగలిగితే ఆ శివలింగాన్ని ఇస్తాను అని చెబుతాడు. అందుకు ఆ వేశ్య సంతోషించి మూడు రోజుల వరకు పతివ్రతా ధర్మాన్ని అనుసరించి తమరిని సేవించగలుగుతాను అని చెప్పి తన సఖి చేత చెప్పి పంపిస్తుంది. అప్పుడు ఆ వైశ్యుడు ఆ మాట విని నవ్వి, కులస్త్రీకి వలె వేశ్యకు అదెలా సాధ్యం అంటూ విమర్శిస్తాడు. అప్పుడు ఆ వేశ్య, నా విషయంలో మీకు అలాంటి సందేహం అక్కర్లేదు. నేను త్రికరణ శుద్ధిగా మూడు రోజుల పాటు పాతివ్రత్య పాతివ్రత్య ధర్మాలను పాటిస్తానని చెప్పి శివలింగంపై చేయి వేసి సూర్యచంద్రుల సాక్షిగా ప్రమాణం చేస్తుంది. ఆ వైశ్యుడు ఆ శివలింగం ఆమె చేతికిచ్చి, ప్రేయసి, ఇది నాకు ప్రాణంతో సమానం, దీనికి ఏమైనా అయితే నేను ఉరిపోసుకుంటానని చెబుతాడు. ఆమె దానిని ఎంతో శ్రద్ధతో పూజిస్తుంది. అలా ఆ ఇద్దరూ కలిసి ఆ రాత్రికి అంతఃపురంలోకి వెళ్ళాక అదేమి చిత్రమో కానీ నాట్య మండపం క్షణంలో భస్మమైపోతుంది. ఆ కోతి కోడి కూడా బుగ్గైపోతాయి. ఇరుగు పొరుగు వారందరూ కలిసి ఆ మంటలు ఆర్పుతూ ఉంటారు. తెల్లారాక అది తెలిసి వైశ్యుడు, అయ్యో నా ప్రాణలింగమే పోయిందే, నేను ఇక బ్రతకనని చెప్పి ఏడుస్తూ అక్కడున్నటువంటి బూడిదంతా గాలించినా శివలింగం దొరకలేదు. అప్పుడు అతను ఒక చితి వెలిగించి ఆ మంటల్లోకి దూకుతాడు. అతని వెంటనే ఆ వేశ్య నాదా అంటూ పెద్దగా కేకలు పెడుతూ వచ్చి తన ధర్మాన్ని అనుసరించి సహగమనం చేయడానికి సిద్ధమవుతుంది. అప్పుడు ఆమె బంధువులు ఆమెను వారించి, వేశ్యవైనటువంటి నీకు ఇదేమిటి వెర్రి అంటూ ఎన్నో రీతులా చెప్పి ఆమెను వారిస్తారు. కానీ ఆమె మాత్రం వారి మాటలేవీ పట్టించుకోకుండా సూర్యచంద్రుల సాక్షిగా అతనితో పాతివ్రత్యాన్ని అవలంబించడానికై ఇదే నాకు ధర్మం, నేనిప్పుడు సహగమనం చేయకుంటే నాతో పాటు నా ఇరవై ఒక్క తరాల వారు నరకంలో పడతారు, నా ధర్మాన్ని నేను పాటిస్తే వారందరూ తరిస్తారు కదా, మరణం అనేది ఎప్పటికైనా తప్పదు, ఇలా హీనంగా బ్రతికే కంటే నా ధర్మాన్ని ఆచరించి తరించడం నాకెంతో శ్రేష్టమని చెప్పి అగ్నిలోకి దూకబోతుంది. వెంటనే పరమేశ్వరుడు సాక్షాత్కరించి, సుందరి, నీ ధర్మగుణాన్ని పరీక్షించదలిచి నేనే ఆ వైశ్యుడి రూపంలో వచ్చాను. నీకిచ్చింది నా ఆత్మలింగమే. ఈ మండపానికి నేనే నిప్పు పెట్టి నీ పాతివ్రత్య గుణాన్ని పరీక్షించాను. నీ ఇష్టం వచ్చినటువంటి వరాన్ని కోరుకో, తప్పక ప్రసాదిస్తానంటాడు. అప్పుడు ఆమె ఆశ్చర్యపడి భక్తితో నమస్కరించి, స్వామి, నాకు ఈ ముల్లోకాలలో ఎట్టి భోగం అక్కర్లేదు. నాకు ఈ సంసార బంధాన్ని తొలగించి శాశ్వతమైనటువంటి శివ సాయుధ్యాన్ని ప్రసాదించు అంటూ ప్రార్థిస్తోంది. పరమేశ్వరుడు సంతోషించి ఆమెను వెంటనే కైలాసానికి తీసుకువెళ్ళిపోతాడు. ఆనాడు నాట్యమండపంలో అగ్నిలో పడి మరణించినటువంటి ఆ కోడి, ఆ కోతి ఈ బిడ్డలుగా జన్మించారు. పూర్వజన్మ సంస్కారం వలన శివభక్తులై భస్మము, రుద్రాక్షాలు చాలా చక్కగా ప్రీతితో ఇప్పటికీ ధరిస్తూ ఉన్నారు. వీరి పుణ్యం చెప్పడానికి శక్యం కాదు. కాబట్టి ఇదంతా కూడా రుద్రాక్ష అలాగే భస్మం యొక్క మహిమ అని చెప్పి పరాశర మహర్షి భద్రసేన మహారాజుకు వివరిస్తాడు. అదంతా కూడా విన్నటువంటి భద్రసేన మహారాజు ఎంతో ఆశ్చర్యపడి, అయితే ఓ మహర్షి, ఈ బిడ్డలు పూర్వజన్మలో రుద్రాక్ష మహిమ తెలియకుండానే వాటిని ధరించిన ఇలా రాజపుత్రులుగా జన్మించారు కదా, మరి ఇప్పుడు వాటిని ఇంత శ్రద్ధాభక్తులతో ధరిస్తున్నందుకు ఫలితం ఎలా ఉండబోతుంది అని అడుగుతాడు. అప్పుడు పరాశర మహర్షి కొంచెం ఆలోచించి నిట్టూర్చి, రాజా, వీరి భవిష్యత్తు గురించి చెబితే నీకు దుఃఖం కలుగుతుంది, కాబట్టి అది చెప్పడానికి నా మనసు అంగీకరించడం లేదని అంటాడు. అప్పుడు ఆ రాజు ఆందోళనతో అదేమిటో తెలియజేయండి అంటూ మరీ మరీ వేడుకోగా, అప్పుడు ఆ మహర్షి, నాయనా, ఇప్పటి నుండి ఎనిమిదవ రోజున వీరు మరణించవలసి ఉంది అంటాడు. అది విన్నటువంటి ఆ రాజు అతని పరివారం ఎంతో దుఃఖించి దానికి నివారణోపాయం తెలపమంటూ వేడుకుంటారు. అప్పుడు ఆ మహర్షి, భయం లేదు, శ్రీమన్నారాయణుడు బ్రహ్మను సృష్టించి అతనికి ప్రసాదించినటువంటి వేదం యొక్క సారమే రుద్రమంత్రం. అది నాలుగు పురుషార్థాలు ప్రసాదించగలగదు. కాబట్టి సృష్టికర్త తన యొక్క వక్షస్థలం నుండి ధర్మాన్ని, పృష్ఠభాగం నుండి అధర్మాన్ని సృష్టించాడు. ధర్మాన్ని అనుసరించిన వారికి ఇహపరాలలో సుఖము, అధర్మాన్ని అనుసరించిన వారికి దుఃఖము కలుగుతాయి. కామము మొదలైనటువంటి వికారాలు అధర్మం నుండి పుట్టినవే. వాటిని అనుసరించి మరెన్నో పాపాలు చేస్తూ ఉన్నారు చాలామంది. కానీ ఏ గ్రామంలో అయితే రుద్రజపం జరుగుతుందో అక్కడ ఈ పాపాలు ప్రవేశించలేవు. అది సర్వపాపహరం. పూర్వం రుద్రమంత్రం జపం యొక్క ప్రభావం వలన పాపులు కూడా పరిశుద్ధులవడం వలన యముడు బాధపడి బ్రహ్మకు వినవించుకున్నాడు. అప్పుడు బ్రహ్మ, యమధర్మరాజా, మదాంధులు, తామసులు, భక్తి లేని వారిని మాత్రమే నీవు దండించాలి. భక్తితో రుద్రమంత్రాన్ని జపించే వారి దగ్గరకు నీ దూతలు నీవు వెళ్ళనే కూడదు. అల్పాయు గలవారు కూడా దానివలన దీర్ఘాయువు పొందవచ్చు. రుద్రమంత్రంతో పవిత్రమైనటువంటి నీటిలో స్నానం చేసిన వారిని చూసి నీవు కూడా భయపడవలసిందే అని చెప్పాడు. కాబట్టి రాజా, నీవు భక్తితో రుద్రాక్షలు ధరించి సద్బ్రాహ్మణుల చేత ఏడు రోజుల పాటు నిరంతర రుద్రాభిషేకం చేయించు. అందువలన వారు ధర్మాత్ములై సర్వ సంపదలతోనూ కలకాలం జీవిస్తారని చెప్పి ఆ యొక్క విధానం అంతా వివరించి చెబుతాడు. అప్పుడు ఆ రాజు ఆ ప్రకారంగా వంద మంది సద్బ్రాహ్మణుల చేత పదివేల రుద్రమంత్రగానంతో ఏడు రోజుల పాటు రాత్రింబవళ్ళు సంతతాధారగా పరమేశ్వరుడికి అభిషేకం చేయిస్తాడు. నిత్యము కూడా అభిషేక జలంతోనే రాజకుమారులకు స్నానం చేయిస్తాడు. చివరి రోజు సాయంత్రం ఆ బిడ్డలిద్దరూ కూడా స్పృహ తప్పి పడిపోతారు. అప్పుడు పరాశర మహర్షి రుద్రమంత్ర జలం వారి మీద చల్లుతాడు. వెంటనే వారు లేచి కూర్చుంటాడు.
కూర్చుంటారు. అప్పుడు ఆ మహర్షి బిడ్డల ప్రాణాలను అపహరించడానికి వచ్చినటువంటి యమదూతలను శివదూతలు వచ్చి తరిమివేసి ఆ రాజకుమారులను బ్రతికించారు అని చెప్పి చెబుతాడు. అప్పుడు ఆ రాజు ఎంతో సంతోషంతో గొప్ప ఉత్సవం చేసి అంతటి ఉపాయం చెప్పినటువంటి మహర్షిని పూజిస్తాడు. విన్నారు కదా, రుద్రాక్షలకు అలాగే రుద్రాభిషేకానికి పరమేశ్వరుడు ఇచ్చేటటువంటి కానుకేమిటో. అల్పాయుషు కలవారు కూడా దీర్ఘాయుష్మంతులవుతారు. పరమేశ్వరుడు ఆయనపై నిందలు మోపినా ఊరుకుంటాడేమో కానీ ఆయన ప్రియభక్తులపై ఎవరైనా కానీ నిందలు వేసినా లేదంటే వారిని ఏదైనా బాధ పెట్టినా స్వామి అస్సలు చూస్తూ ఊరుకోడు. మరి దానిని గురించి తెలుసుకునేటటువంటి మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో ఏకనాథపురం అనే ఒక గ్రామం ఉండేది. అది చాలా గొప్ప విశేషమైనటువంటి గ్రామంగా పేరు పొందింది. అక్కడ ఒక పెద్ద శివాలయం ఉండేది. ఆ ఆలయంలో వెలిసినటువంటి శివలింగాన్ని సాక్షాత్తు దేవతలే ప్రతిష్ఠించారని చెప్పుకుంటూ ఉండేవారు. స్వామివారు ఎంతో మహిమాన్వితుడిగా చుట్టుపక్కల గ్రామాలలో పేరు కూడా పొందుతాడు. భక్తులందరూ కూడా బళ్ళు కట్టుకుని ఆ దేవాలయానికి వచ్చి పరమేశ్వరుని సేవించి వెళ్ళేవారు. ప్రత్యేకంగా కార్తీక మాసంలోనూ శివరాత్రికి ఆ దేవాలయంలో అద్భుతమైనటువంటి ఉత్సవాలు జరుగుతుండేవి. ఆ ఆలయాన్ని రంగురంగుల పుష్పాలతో అలంకరిస్తూ ఉండేవారు. అంతేకాదు, ఎన్నో చక్కగా ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా చేస్తూ ఉండేవారు. ఇక ఆ ఆలయంలో భిక్షమయ్య అనే ఒక పూజారి ఉండేవాడు. అతను వేదాలన్నీ అవపోసన పట్టినవాడని జనం చెప్పుకుంటూ ఉండేవారు. నమక చమకాలతో నిత్యము కూడా పరమేశ్వరుని ఆరాధిస్తూ ఉండేవాడు. అయితే తనకు అన్ని విద్యలు తెలుసు కానీ ఎంతో గొప్ప పండితుడని చెప్పి కొంచెం అహంకారం అయితే ఎప్పుడూ ఉండేది అతనిలో. ఎంతటి వారికైనా అహంకారం తగదు కదా. పరమేశ్వరుడికి అతనికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని అనిపిస్తుంది. అలా ఒకనాడు ఆలయంలో నిత్య పూజ చేసేటటువంటి పాత్రలో ఒక చిన్న వెండి పాత్ర మాయమవుతుంది. ఆలయమంతా ఎంత వెతికినా కనిపించదు. ఆ ఆలయంలో గోపాలుడు అనేటటువంటి చిన్న చిన్న పనులు చేసుకుంటూ కాలం గడుపుతూ ఉండేటటువంటి ఒక వ్యక్తి ఉండేవాడు. ఆ ఆలయ ఆవరణమంతా కూడా ఊడ్చి నీళ్లు చల్లి చక్కగా కడుగుతూ ఉండేవాడు. ఏమీ చదువుకోకపోయినా ఎప్పుడూ పరమేశ్వరుడిని ధ్యానిస్తూ కాలం గడుపుతూ ఉండేవాడు అతను. అయితే భిక్షమయ్య ఆ గోపాలుడే ఆ గిన్నెను దొంగలించుంటాడని చెప్పి అనుకుంటాడు. సాయంత్రం అతన్ని పిలిపించి అదే విషయం గురించి గట్టిగా అడుగుతాడు. ఎంత గట్టిగా అడిగినా తాను ఆ పని చేయలేదని, తనకు అసలు అటువంటి ఉద్దేశమే లేదని చెబుతాడు ఆ బాలుడు. అయితే భిక్షమయ్య మాత్రం వాడు చెప్పినటువంటి మాటలను అస్సలు నమ్మడు. గట్టిగా అరిచి ఆవేశంతో ఊగిపోతాడు. పక్కనే ఉన్న కర్ర తీసుకుని గోపాలుని గట్టిగా కొడతాడు. ఎన్ని దెబ్బలు తిన్నా గోపాలుడు మాత్రం చలించకుండా చేతులు కట్టుకుని తాను ఆ దొంగతనం చేయలేదనే చెబుతాడు. ఇక విసుగు వచ్చి భిక్షమయ్య ఇంటికి వెళ్ళిపోతాడు. గోపాలుడు తన మీద అనవసరంగా నిందపడినందుకు బాధపడుతూ పరమేశ్వరుణ్ణి తలుచుకుంటూ నిద్రపోతాడు. మరునాటి ఉదయం భిక్షమయ్య గర్భాలయం తలుపులు తీయగానే అక్కడ కనపడినటువంటి దృశ్యాన్ని చూసి నిశ్చేష్టుడవుతాడు. శివలింగంపై అనేక రకాల చారలు కనిపిస్తాయి. వెంటనే జరిగిందంతా భిక్షమయ్యకు అర్థమవుతుంది. తాను గోపాలును కొట్టినటువంటి దెబ్బలన్నీ స్వామి తాను తీసుకున్నాడు.
ఎంతటి మహద మహా అపరాధం చేశాను నేను అనుకుంటాడు. అంతలో పక్కనే ఉన్నటువంటి పానవట్టం నుండి ఒక ఎలుక ఆ గిన్నెను తీసుకొని నోట కరుచుకొని వచ్చి అక్కడే విడిచిపెట్టి వేగంతో వెళ్ళిపోతుంది. భిక్షమయ్యకు బాధ వేస్తుంది. గోపాలుని అనవసరంగా కొట్టానే అనుకుంటూ తన అపరాధాన్ని మన్నించమంటూ పరమేశ్వరుని పరిపరి విధాలుగా వేడుకుంటాడు. తర్వాత శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేస్తాడు. గోపాలుని పిలిచి తన తప్పును క్షమించమంటూ అనేక విధాలుగా వేడుకుంటాడు. పరమేశ్వరుడికి కావాల్సింది పాండిత్య పాండిత్యము, సర్వశాస్త్రాలు తెలుసుకున్నటువంటి జ్ఞానము కాదు. ఇవన్నీ ఉన్నా అహంకారం ఉన్నట్లయితే ఆ స్వామి అనుగ్రహం అసలు ఎప్పటికీ కలగదు. పరమేశ్వరుడికి కావాల్సింది స్వచ్ఛమైనటువంటి నిర్మల భక్తి. ప్రశాంతమైనటువంటి చిత్తంతో, నిష్కల్మషమైనటువంటి హృదయంతో స్వామిని రోజులో ఒక్కసారి తలచినా చాలు, స్వామి మనల్ని తప్పక అనుగ్రహిస్తాడు. అంతటి అమృతమూర్తి అయినటువంటి ఆ పరమేశ్వరుడికి మనం కూడా అందరం నమస్కరిస్తూ శివరాత్రిలోపు పరమ పవిత్రమైనటువంటి ఈ కథలను విని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను.
విన్నారు కదండి, ఈరోజు చెప్పుకున్నటువంటి కథలన్నీ మీ అందరికీ నచ్చాయనుకుంటున్నాను. మరో చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. Jai Srikrishna.